హలో ఎవ్రీవన్, ఇవాల్టి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మనం తెలుసుకుందాం. పొలం నుండి ఏడుస్తూ వచ్చిన ఇందు తన గదిలోకి వెళ్ళి తలుపులేసుకుని వాళ్ళ అమ్మకి తన ఏడుపు వినిపించకుండా గట్టిగా నోరు నొక్కుకొని ఎక్కిళ్ళు పెడుతూ ఏడుస్తుంది. ఏడ్చి ఏడ్చి చాలాసేపటికి సింహసిల్లి అలాగే పడిపోతుంది. చాలాసేపటికి ఇంటికి వచ్చిన సత్యం గారికి మంచినీళ్లు ఇస్తూ, ఏంటండి ఒక్కరే వచ్చారు, ఇందు ఏది? అదేంటి ఇందు ఎప్పుడో ఇంటికి వచ్చిందిగా. ఏంటండి మీరనేది, అదెప్పుడొచ్చింది, నేను చూడనే లేదు. నీ మొహం చూడకపోవడం ఏంటి అసలు, అమ్మాయి నా దగ్గరికి కూడా రాలేదు. అమ్మాయి వస్తుంటే మధ్యలో రవికి కనిపించిందంట. రవి ఈ ఎండలో పొలం ఎందుకు, నువ్వు ఇంటికెళ్ళు అని చెప్పి క్యారేజ్ కూడా రవే తీసుకొని వచ్చాడు నాకు. ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి, ఇందు గదిలో చూడొకసారి. కంగారుగా అలాగా, మరి ఇంకా రాలేదేంటి అని పరిగెత్తినట్టే ఇందు గది దగ్గరికి వెళ్ళి గది తలుపు నెడుతుంది. అది తెరుచుకోకపోవడంతో, అమ్మాయి ఇంట్లోనే ఉందండి, గది లోపలి నుండి గడియ పెట్టి ఉంది, నేను చూడనే లేదు, అసలు అలికిడి లేదు, ఎప్పుడొచ్చింది? నీకు అమ్మలక్కలతో ముచ్చట్లు తప్ప పిల్ల గురించి పట్టించుకునే తీరిక ఎక్కడా? సరే కాని అమ్మాయిని పిలువు, పడుకుందేమో, సాయంత్రం అయ్యింది, ఈ వేళ అప్పుడు పడుకోకూడదు. హా సరే, ఇందును లేపి మీకు టీ తీసుకొస్తాను అని ఇందు గది తలుపు కొడుతుంది. ఎంతసేపటికి ఇందు తలుపు తీయకపోవడంతో వెనక్కి తిరిగి, ఏంటండి అమ్మాయి ఎంత కొట్టినా తలుపు తీయడం లేదు, అంత మొద్దు నిద్రేంటి అని ఆయన కూడా వచ్చి ఇందు ఇందు అని గట్టిగా పిలుస్తూ గది తలుపు ఎంతసేపు కొట్టినా ఇందు తలుపు తీయకపోవడంతో ఇద్దరికీ కంగారు మొదలైంది. జ్యోతి ఏడుస్తూ, ఏంటి ఇందు తలుపు తీయడం లేదు, నాకేదో భయంగా ఉందండి. ఏం కాదు, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు, నువ్వెళ్ళి పెరట్లో కిటికీలో నుండి ఒకసారి చూడు అని ఇందు ఇందు అంటూనే గది తలుపులు గట్టిగా కొడుతున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన మధు బయటికి పెద్దగా ఇందు ఇందు అని వినిపించడంతో కంగారుగా లోపలికి వచ్చి కంగారుగా ఉన్న సత్యాన్ని చూసి, ఏమిటి మావయ్య, ఏమైంది, ఎందుకు కంగారుగా ఉన్నారు? మధు ఇందు లోపలే ఉంది, ఎంత తలుపు కొట్టినా తీయట్లేదురా, ఏమైందో తెలియట్లేదు. అదేంటి మావయ్య, ఏమన్నా గొడవ జరిగిందా, ఎందుకు అలా లోపల ఉంది అని అంటూనే తను కూడా కంగారుగా ఇందుని పిలుస్తూ తలుపు కొడుతుంటాడు. పెరట్లో కిటికీలో నుండి చూసిన జ్యోతి గారికి ఇందు స్పృహ లేకుండా కింద పడి ఉన్న ఇందును చూసి ఇందు ఇందు అని గట్టిగా పిలుస్తారు. అయినా ఇందు పలకకపోవడంతో కంగారుగా ఇంట్లోకి వచ్చి సత్యం మధులకి చెప్తుంది. మధుకి భయం వేసి కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. ఇక ఆగకుండా గట్టిగా తలుపు భుజం పెట్టి నెడతాడు. తనకి సాయంగా సత్యం కూడా రెండు దెబ్బలకి తలుపు మధు బలం ముందు ఓడిపోయి తెరుచుకుంది. లోపలికి వచ్చిన సత్యం జ్యోతి భయంగా ఆగిపోతే మధు ఫాస్ట్గా రియాక్ట్ అయి ఇందు దగ్గరికి వెళ్ళి తన పక్కన కింద కూర్చొని తన ఒడిలోకి తీసుకొని బుగ్గలపై కొడుతూ ఇందు ఇందు అని అరుస్తుంటాడు. మధు అరుపులకి తేరుకున్న ఇద్దరు ఇందు దగ్గరికి వెళ్ళి తనని తట్టి లేపే ప్రయత్నం చేసినా ఇందు లేవకపోవడంతో మధు ఇందు వల్ల వళ్ళు కలిపో కలిపోవడం గమనించి, మావయ్య ఇందుకు జ్వరం వచ్చినట్టుంది, వళ్ళు కాలిపోతుంది. అత్తయ్య నువ్వెళ్ళి నీళ్లు తీసుకురా అని ఫాస్ట్గా లేచి ఇందుని ఎత్తుకొని మంచంపై పడుకోబెట్టి తన చున్నీ సారీ చేసి పక్కనే కూర్చుంటాడు. జ్యోతిగారు తెచ్చిన నీళ్ళని అందుకుంటూ, మావయ్య నువ్వు అర్జెంటుగా వెళ్ళి డాక్టర్ను పిలుచుకురా, తొందరగా వెళ్ళు అని సత్యం గారిని తొందర చేసి పంపిస్తాడు. నీళ్లు చల్లి ఎంత లేపినా లెగకపోవడంతో కంగారుగా, అత్తయ్య జ్వరం బాగా ఎక్కువగా ఉంది, నువ్వెళ్ళి తడిబట్ట తీసుకురా అని ఆవిడని పంపిస్తాడు. ఇందు వైపు చూస్తూ కన్నీళ్లతో ఇందు తల తన ఒడిలోకి తీసుకొని, ఇందు ఇందు లేరా, మా అమ్మవు కదూ, నువ్వు ఇలా ఉలుకు పలుకు లేకుండా ఉంటే నాకు భయం వేస్తోంది. బంగారం లేరా, బుజ్జమ్మ లేరా, నువ్వు ఇలా ఉంటే నా ప్రాణం పోతుందిరా బుజ్జమ్మ ప్లీజ్ అంటూ ఇందు తలని తన గుండెలకి హత్తుకుంటాడు. జ్యోతి గారు వస్తున్న అలికిడి అవ్వడంతో మళ్ళీ తనని పడుకోబెట్టి కళ్ళు తుడుచుకుంటాడు. నీళ్లు గిన్నె పక్కన పెడుతూ ఏడుస్తూ, ఉన్న పలంగా ఇంత జ్వరం ఒక్కసారిగా ఎలా వచ్చిందిరా? పొద్దున కూడా హుషారుగా మావయ్యకి అన్నం ఇచ్చి రావడానికి వెళ్ళి వచ్చింది, ఒక్కసారిగా ఇలా అయిపోయింది అంటూనే చేతులు మొహం తుడుతుంది క్లోత్ పెట్టి. తల నిమురుతూ తన కర్చీఫ్ తీసి, అత్తయ్య నువ్వు అరికాళ్ళు కూడా తుడువు, నేను మొహం తుడుస్తాను అని తను ఫేస్ అంతా తుడుస్తూ బాధపడుతూ ఇందు వైపు చూస్తుంటాడు. అసలు ఇందుని ఎందుకు అత్తయ్య బయటకి పంపించావ్? అది ఎంత పిరికిదో నీకు తెలియదా? ఏదన్నా పురుగో పుట్రో చూసి భయపడి ఉంటుంది పాపం పిచ్చిది. అంతే అయ్యింటుందిరా, కానీ మరి ఇంతలా జ్వరం అది పుట్టాక ఇంతవరకు రాలేదురా, అదే నాకు భయంగా ఉంది. పోనీ పట్నం పెద్ద పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్దామా మధు? మావయ్యని రానివ్వు అత్తయ్య, డాక్టర్ చెప్పేదాన్ని బట్టి తీసుకెళదాం అని అంటుండగానే సత్యం గారు డాక్టర్ని తీసుకుని లోపలికి వస్తారు. డాక్టర్ చెక్ చేసి, జ్వరం కాస్త ఎక్కువగానే ఉంది సత్యం గారు, అమ్మాయి పరిస్థితి కొంచెం కంగారుగానే ఉంది. నేను ఈ పూటకి ఇంజెక్షన్ చేస్తాను, తగ్గకపోతే రేపు టౌన్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి. నేను కూడా ఆర్ఎంపీ డాక్టర్నే, అంతకు మించి వైద్యం చేయకూడదు. అదేదో ఇప్పుడే తీసుకెళ్తాము డాక్టర్, మీరు అప్పటిదాకా ఫస్ట్ ఎయిడ్ చేయండి. అలా అయితే ఇంకా మంచిది. సరే అండి అని ఇంజెక్షన్ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్ళమంటాడు.
మావయ్య, నేను కార్లోనే వచ్చాను, హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదండి అని వాళ్ళు మరో మాట మాట్లాడే అవకాశం కూడా లేకుండా ఇందుని ఎత్తుకొని బయటకి తీసుకొస్తాడు. సత్యం డోర్ తీయడంతో వెనుక పడుకోబెట్టి సత్యం జ్యోతిలని తీసుకొని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అప్పటికే చుట్టుపక్కల ఇల్లు వాళ్ళు పోగవడం, వాళ్ళకి ఇది విషయం అని చెప్పి డాక్టర్ ఇంటికెళ్ళిపోవడం జరిగిపోతాయి. పొలం నుండి చాలాసేపటికి విసుగ్గా ఇంటికి వచ్చిన రవి హాల్లో కూర్చొని రుసరుసలాడుతూ ఉంటాడు. అప్పుడే ఇంటి పని చేసుకుంటూ ఒక కంట రవిని గమనిస్తూ ఉన్న ఝాన్సీ గారు, ఝాన్సీ ఎందుకురా అంతలా నీలో నువ్వే గొనుక్కుంటున్నావు, ఏమైంది? రవి, ఏమైతే నీకెందుకు, మీరు మీరు బానే ఉన్నారుగా. అయితే గీతే మేము కోపంగా ఉండాలి, అరవాలి, కానీ నువ్వెందుకు కారం తిన్న కాకిలా అరుస్తున్నావు? మీ పిచ్చి పిచ్చి నిర్ణయాలతో కోపం నాకు రాక నీకు వస్తుందా? మీకు మీరు నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా ఊరంతా దాన్ని ప్రచారం కూడా చేశారు. ఎవడు చూసినా అదే మాట మాట్లాడుతున్నారు. అప్పుడే చావిడిలో గేదెలకి పాలు తీసి ఇంట్లోకి వస్తూ రవి మాటలు విన్న నాగయ్య గారు, రేయ్ ముందు విషయం చెప్పి ఎంతైనా అరువు, అంతేకాని ఇష్టం వచ్చినట్టు పేలకు అంటూ ఝాన్సీ గారికి పాలగిన్నె ఇచ్చి రవి దగ్గర కూర్చొని, ఇప్పుడు చెప్పు, ఎందుకు అమ్మ మీద అంతలా అరుస్తున్నావు? అరవక ఏం చేయమంటావు నాన్న? ఇందుని నన్ను కలిపి చూసిన ప్రతి ఒక్కరూ మేము నిజంగా పెళ్లి చేసుకుంటున్నాము అన్నట్టే మాట్లాడుతున్నారు. అందుకే నేను అమ్మకి ఎప్పుడో చెప్పాను మావయ్య వాళ్ళకి విషయం చెప్పేయమని. కానీ అమ్మ మీరు ఏం మాట్లాడకుండా నన్నే ఒప్పించాలి అని ప్రయత్నిస్తున్నారు. అసలు నీ బాధని ఏమిటో నాకు ఇసుమంత కూడా అర్థం కావట్లేదురా. అందం, అనుకవ, ఆస్తి ఉన్న ఇందు నీకు ఎందుకు నచ్చట్లేదు నాకు అస్సలు అర్థం కావట్లేదు రవి. ఏదో తక్కువ అని నేను వద్దనట్లేదు నాన్న. నాకు దాని మీద అలాంటి అభిప్రాయం లేనప్పుడు నన్ను ఎలా పెళ్లి చేసుకోమంటావు? అభిప్రాయాలేంటిరా? అది నీ మరదలు, అది చాలదా ఇందు నీకు భార్య కావడానికి? అమ్మా, నీకు ఎందుకు అర్థం కావట్లేదు? నాకు దాని మీద మనసు లేనిది నన్ను ఎలా పెళ్లి చేసుకోమంటావు? ఎలా ఏలుకోమంటావు? మూడు ముళ్ళు వేస్తే మనసు అదే కుదురుతుంది. దాని మీద అయిన నీకు ఎంత వెతికినా ఇందు కంటే మంచి పద్ధతిగా, మమ్మల్ని బాధ్యతగా, అంతకు మించి నిన్ను ప్రాణంగా చూసుకునే అమ్మాయి నీకు దొరకదురా. మా మాట విని పెళ్లికి ఒప్పుకోరా. జీవితాంతం నీకు రుణపడి ఉంటాము. అలా కాదని అటు దాన్ని ఇటు మమ్మల్ని బాధపెట్టి ఇంటి గుట్టు బజారుకి ఈడ్చకురా. కోపంగా లేచి, ఇక ఆపమ్మా, ఇంతసేపు నేను గొంతు చించుకున్నదేంటి? మళ్ళీ నువ్వు అదే పాట పాడతావు. ఎన్నిసార్లు చెప్పినా నాకు అదే అంటే కేవలం చుట్టంగా, నాకు చిన్నప్పటి నుండి తెలిసిన ఒక మరదలుగా మంచి అభిప్రాయం మాత్రమే ఉంది. అది పెళ్లి చేసుకునేంత ఇష్టం మాత్రం కాదు. మీరు నన్ను ఎంత ఒప్పించాలని చూసినా అది జరగని పని. కోపంగా రవి కాస్త గొంతు తగ్గించి మాట్లాడాడు.
పెద్దవాళ్ళ మీద అలా అరవడం ఎప్పటి నుండి అలవాటు చేసుకున్నావు? హా సరే, నీ నిర్ణయం నువ్వు చెప్పావు కదా, ఇక ఇంటి పెద్దగా నా నిర్ణయం కూడా నువ్వు విను. ఈ ఇంటికి కోడలుగా అడుగు పెట్టారు అంటే అది నా బంగారు తల్లి ఇందూనే. అది కాదు అని ఇంకొకరు ఈ గుమ్మంలో కాలు పెడితే మా శవాలను చూస్తావు, జాగ్రత్త. మీ నాన్న అన్నది నిజంరా, మా కోడలుగా వచ్చేది ఇందూనే, కానీ మరొకరు కాదు. రావడానికి కూడా మేము ఒప్పుకోము. నాన్న, మీకేమన్నా పిచ్చి పట్టిందా? మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? సరే, మీ నిర్ణయం మీరు చెప్పారు కదా, ఇక నా నిర్ణయం వినండి. నా ప్రాణం పోయినా కానీ ఇందు మెడలో తాళి కట్టను. ఒకవేళ కట్టాల్సిన పరిస్థితే వస్తే చావనైనా చస్తా, కానీ తాళి మాత్రం కట్టను. కోపంగా రేయ్ నిన్ను అని రవి కొట్టడానికి చెయ్యి ఎత్తుతారు. కానీ ఈలోపే బయట నుండి బాబాయ్ బాబాయ్ అని కంగారుగా ఎవరో పిలవడం వినిపించడంతో రవి వైపు కోపంగా చూస్తూ బయటకు వస్తారు. ఏంటి శివ, ఏమైంది అంత కంగారుగా పిలుస్తున్నావు? బాబాయ్, సత్యం మావయ్య వల్ల అమ్మాయి ఇందూకి వంట్లో బాలేదట, ఏమైందో మరి. మన ఊరి డాక్టర్ వెంటనే పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళమన్నాడంట. ఇందూని టౌన్కి తీసుకెళ్లారు. మీకు ఈ విషయం చెబుదామని వచ్చాను. వెనకే వచ్చిన ఝాన్సీ గారు కూడా ఆ మాటలు విని, ఏంటి శివ నువ్వు చెప్పేది? ఇందుకేమైందిరా? అంత అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్లడమేంటి? ఏమో పిన్ని, ఏమైందో ఎవరికీ తెలియదు. ఉన్నట్టుండి అరుపులు వినిపించి ఇంటికి వెళ్ళి చూశా. అప్పుడే ఇందూని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. మావయ్యని ఏమైంది అని అడిగితే కంగారుగా జ్వరం ఏ అని ఏమీ లేదని చెప్పి వెళ్ళారు. వాళ్ళు అలా వెళ్ళగానే నేను మీకు చెబుదామని ఇలా వచ్చాను. కానీ ఇందు పరిస్థితి అస్సలు బాగోలేదు అని డాక్టర్ అన్నాడు. నాకు కూడా భయంగానే ఉంది బాబాయ్, ఏమవుతుందో ఏమో మరి. మీరు కూడా వెళ్ళరాదండి బాబాయ్, కొంచెం మావయ్యకి తోడు ఉంటారు. పాపం మావయ్య అత్తయ్య ఇద్దరూ చాలా కంగారుగా ఉన్నారు. ఏడుస్తూ, అమ్మో ఉన్నట్టుండి పిల్లకి ఏమైందో ఏమో, టౌన్ హాస్పిటల్కి అంటే ఎంత ప్రమాదంగా ఉంటే వెళ్ళుంటారు. ఏమండి పదండి, మనం కూడా వెళదాం. ఎలా ఉందో ఏమో నా బంగారు తల్లికి. సరే శివ, మేము వెంటనే వెళ్తాం అని ఝాన్సీ వైపు చూసి, నువ్వు వాళ్ళకి ఏమైనా అవసరమైనవి పాలు అవి కాస్త సర్దుకో, ఈలోపు నేను బట్టలు మార్చుకొని వస్తాను అని లోపలికి వెళ్తారు. అక్కడ రవి ఉలుకు పలుకు లేకుండా షాక్లో ఉండడం గమనించి రవి దగ్గరికి వెళ్ళి అనుమానంగా, రవి, ఇందు ఈ పరిస్థితికి రావడానికి నువ్వైతే కారణం కాదు కదా అని అడుగుతారు. నాగయ్య గారి మాటలకు తేరుకొని భయంగా, నాన్న ఇప్పుడు కాదు, హాస్పిటల్ నుండి వచ్చాక మాట్లాడతా అని లోపలికి వెళ్ళి త్వరగా తయారై ఝాన్సీ గారిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. వాళ్ళు వెళ్ళగానే చలనం లేనట్టు అలాగే ఇందు గురించి ఆలోచిస్తూ ఉండిపోతాడు Ravi. Story continues. Thank you everyone for watching.